Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖజానాన్ని ఖాళీ చేసిన ఘనత వైసీపీకే దక్కుతుంది. కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులను తాకట్టులు పెట్టి ఆర్థిక కుంభకోణాలతో రాష్ట్రాన్ని దోచుకున్నారని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వం కుంభకోణాలు, దోపిడీలపై కొవ్వూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి రాష్ట్రాన్ని ఇరవై ఏళ్లు వెనక్కి నెట్టేశారని అన్నారు. గత ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసిందని, ఖాళీ ఖజానాతో అధికార బాధ్యతలు చేపట్టిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తుందని అన్నారు. దుర్మార్గపు పాలనతో జగన్మోహన్ రెడ్డి మంత్రులు రాష్ట్రాన్ని దోచుకున్నారన్నారు. మద్యం కుంభకోణంలో ఇప్పటికే కొందరు అరెస్టులు అయ్యారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే డెబ్బై శాతం అభివృద్ధి పనులను చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ద్విసభ్య కమిటీ సభ్యులు Kantamani Ramakrishna, cooperative urban bank అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ, తెలుగుదేశం పార్టీ కొవ్వూరు పట్టణ అధ్యక్షులు దాయన రామకృష్ణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ పెనుమాక జయరాజు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వెన్నుపోటు, గొడ్డలి వేటు, పేటెంట్ జగన్మోహన్ రెడ్డిదే. దీనికి ఎందుకంటే ఆ టైటిల్ కూడా పెట్టి మాట్లాడటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు యొక్క కుంభకోణాలు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి కుంభకోణాల మీద ఒక్కొక్క దాని మీద దర్యాప్తు జరుగుతూ ఉంటుంటే మద్య కుంభకోణం మీద ఇవాళ ఎంతమంది బయటకు వస్తూ ఉన్నారో, ఎంతమంది అరెస్టులు అవుతూ ఉన్నారో, ఏం జరుగుతూ ఉన్నదన్న సంగతి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామికవాదులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా అన్ని పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నటువంటిది. అంతేకాకుండా సంవత్సరం పూర్తి అవుతూ ఉంది, మీరు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదని చెప్పిన ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా ప్రతి దాని మీద ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్లు పెట్టి ఎక్కడా కూడా ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళేటట్టుగా అప్పులు చేసి రాష్ట్రాన్ని ఆర్థిక కుంభకోణంలో నింపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో పది శాతం కూడా ఆయన ఇచ్చినటువంటి నవరత్నాలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, ఎక్కడ కూడా అమలు చేసిన పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా చేయలే ఒక సంవత్సర కాలంలో. కానీ వాళ్ళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీల్ని డెబ్బై శాతం ఇవాళ అమలు చేసిన పరిస్థితి ఎన్డీఏ కూటమి చేసిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓ పక్కన నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎస్సీల భూములు కానీ బీసీల భూములు కానీ రాజారెడ్డి గారు ఎంత కబ్జా చేశాడో, ఒక బీసీ నాయకుడి యొక్క భూమిని జంకా వెంకట నరసయ్య అనేటువంటి బైరెట్స్ ఏదైతే ఉందో దాన్ని ఎలా కాజేసుకున్నాడో సంగతి ఒకసారి గమనించుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎస్సీలకు వచ్చేది బీసీలకు వచ్చేటువంటిది ఏదైతే ఉందో దాదాపుగా ఇరవై ఏడు స్కీముల్ని ఎస్సీ సోదరులకు వచ్చే స్కీమ్స్ పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు గారు అమలు చేసిన స్కీమ్స్ని ఇరవై ఏడు స్కీమ్స్ని ఇవాళ రద్దు చేసిన పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓ పక్కనే తల్లికి చెల్లికి న్యాయం చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ ఆస్తులు ఏవైతున్నాయో వాళ్ళ తండ్రి గారి ద్వారా కానీ లేకపోతే వీళ్ళ ముఖ్యమంత్రి అయిన తర్వాత సంపాదించుకున్నటువంటి ఆస్తులు కానీ ఏవైతున్నాయో వాటిని పంచిపెట్టే విషయంలో తల్లిని చెల్లిని కూడా పక్కకు పెట్టేస్తే ఇవాళ తల్లి చెల్లి కూడా రోడ్ల మీద పడిపోయిన పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఈయన ప్రజల గురించి ఎన్డీఏ కూటమి చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నీ తల్లికి చెల్లికి నువ్వేం న్యాయం చేసావు, నువ్వేం న్యాయం చేసి వాళ్ళ నీ తల్లి చెల్లి కూడా రోడ్ల మీద పడ్డారన్న సంగతి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మద్యపాన నిషేధం అనేటువంటి మాట తప్పవు. నువ్వు ఆ రోజుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మద్యపాన నిషేధం చేయకుండా నేను ఎన్నికలకి వెళ్ళని చెప్పావు. నువ్వు మాట తప్పావు, మడవం తిప్పావని చెప్పి ఏదైతే ఉందో దాన్ని నువ్వేం చేసావు అన్న సంగతి ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగులందరూ కూడా మెగా డిఎస్సి, నేను ప్రతి సంవత్సరం కూడా జాబు క్యాలెండర్ తీస్తాను, మెగా డిఎస్సి తీస్తానని చెప్పి నువ్వు నిరుద్యోగులకి జాబు క్యాలెండర్ తీయలేదు కదా. ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా డిఎస్సి తీసిన పరిస్థితి లేదు. పేదలు తినేటువంటి అన్నా క్యాంటీన్ భోజనం ఏదైతే ఉందో నువ్వు పేరు మార్చుకుని పెడతానన్నావు, ఎవరికో కాదనలే. అన్నా క్యాంటీన్ కూడా నువ్వు రద్దు చేసిన పరిస్థితి కూడా కార్మికులకి ఎన్నుపోటు పొడిచిన పరిస్థితి కూడా నువ్వు చేసావని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యొక్క సప్లై నిధులు లక్షల కోట్లు దారి మళ్లించి సామాజిక న్యాయానికి ఎన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నా.